నమస్తే మిత్రులారా, ఐఫోన్ అన్లాక్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
ଦୁରିଆ ଟିକେ
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోల నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ కూడా నొక్కండి.
ଚଲ ଚାଲ। ଦାଦା, ଆସୁଛ।
నమస్తే మిత్రులారా, ఇక్కడ కనిపిస్తున్న భూమి junagadhకి దగ్గరలో ఉంది.
ହଁ, କିଣିବାର ଲୋକ ଦେବା କି?
Junagadh Jaipur హైవేకి ఒక కిలోమీటర్ దూరం లోపల ఉంది.
କହିବ ଭାଇ ଭାଇ।
కాలువ కింద భూమి అండి, పూర్తిగా వరి క్షేత్రం.
ଠିକ ଅଛି। ହଁ।
కాలువ నీళ్ల ద్వారా రెండు పంటలు సమృద్ధిగా పండుతున్నాయి.
ହଇ ହଇ ହଇ, ଦେବାକୁ ପଡବ ନା।
వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
ଠିକ ହେଲା, ତମର ସାଙ୍ଗରେ ମିଶିକି ଗୋଟେ ଭଲ ଇଏ ହେଲା ଦାଦା।
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలియచేయండి.
ଭାଇ, ଆମେ ଜାଣିବା। ହଇ ହଇ ହେଲେ।
మరిన్ని వివరాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి. ధన్యవాదములు.
ତମେ ଜାଣିପାର ତମେ ତ ଦେଖଲା କି ଘରେ ଦୁଆରେ ଗୋଟେ ବନଉଛ ନା ଗୋଟେ।
ହୁଁ ହୁଁ। ହଇ ହଇ, ଏଇଟା ଭାଜି ଲଗେଇଛ ଦାଦା?
ବର୍ଷା।
ହୁଁ। ମାଛ ଧରୁଛ ଦାଦା? ମାଛ ଲଗେଇଛ, ଧରୁଛ? ଆଚ୍ଛା ଆଚ୍ଛା।
మరిన్ని వ్యవసాయ క్షేత్ర వీడియోల కోసం నా యొక్క పాత వీడియోలు ఒకసారి చూసి మీకు ఇష్టమైన వాటిలో మీ కాంటాక్ట్ నెంబర్ని కామెంట్ చేయండి.
ହଁ ହଁ।
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.